నమస్కారం, Tradtional Food స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ అలసందల కర్రీ చేసి చూపించబోతున్నాను. అలసందల కర్రీ తయారీకి కావలసిన పదార్థాలు ఒకసారి చూద్దాం. అలసందల కర్రీకి కావలసిన పదార్థాలు అలసందలు, ఉల్లిపాయలు, పోపు దినుసులు, పసుపు, కారం, జీలకర్ర, టమాటాలు, ఆలు, చిన్న చిక్కుడు, వంకాయ, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, ఉప్పు, చింతపండు, నూనె. తయారు చేసుకునే విధానం. ఇప్పుడు కూరగాయలు కట్ చేసుకుందాం. ముందుగా ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందాం. వంకాయలు కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు బంగాళదుంప కట్ చేసుకుందాం. బంగాళదుంప తొక్క తీయకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. టమాటాలు కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు చిక్కుడుకాయ కట్ చేసుకుందాం. ఈ చివర ఈ చివర తీసేసి ఇలా తుంచుకోవాలి. కూరగాయలు కట్ చేసుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు కర్రీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇందులో నూనె వేసుకుంటానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం.
ఉల్లిపాయ ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు బాగా వేగనిద్దాం. ఉల్లిపాయలు వేగాయి. ఇందులో కరివేపాకు వేసుకుందాం. అలాగే అలసందలు కూడా వేసేసుకుందాం. ముందుగా నానబెట్టి ఉంచుకున్న అలసందల్ని ఇందులో వేసుకుంటాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయలను వేసుకుంటున్నాను. అలాగే టమాటాలు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే ఉప్పు కూడా వేసేసుకుందాం. వీటిని బాగా కలుపుకుందాం. అలసందలు ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు మనం మసాలా సిద్ధం చేసుకుందాం. ముందుగా జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు, కారం, ఉప్పు, ధనియాల పొడి. ఇందులో టమాటో ముక్కలు కూడా వేసుకుందాం. మసాలా రెడీ అయిపోయింది. దీన్ని తీసేసుకుందాం. మసాలా రెడీ అయిపోయింది. కర్రీలో వేసేసుకుందాం. ఈ వాటర్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కలిసేంత వరకు బాగా కలుపుకుందాం. దీన్ని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనిద్దాం. అలసందల కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకుంటున్నాం.
అలసందల కూర ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. అలసందల కూర అన్నంలోకి చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నమస్కారం.